అధికార దుర్వినియోగంతో ఐఏఎస్ అధికారులు గెజిటెడ్ ఆఫీసర్స్ రాజకీయ నాయకుల సొత్తుగా భావించి నన్ను నా కుటుంబాన్ని రోడ్డున పడేశారని ఏజెన్సీ ప్రాంతాలలో పంచాయతీ కార్యదర్శి చేసిన సమీహ అన్నారు ఈ సందర్భంగా విశాఖ డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మీడియాను ఉద్దేశించి మీడియాకు వివరాలు తెలిపారు కాటమనేని భాస్కర్ అనేటువంటి పెద్ద ఆయన ఉన్నాడు ఆయన పనికిరాడు సృజనా గారు పనికిరారు వెళ్ళకి ఇంకా మన కల్పనా కుమారి గారు పనికిరారు ఒక్కడే పాపం వచ్చేసాడు వీడు అనే అంటాను నన్ను పో అన్నాడు ఆ వయసుకన్నా గర్వం ఇవ్వాలా ఆ రోజు నేను పెట్టినటువంటి లెటర్ ఈ రోజు వరకు ఏమైంది అపీల్ చేయమన్నారు అపీల్ చేశారు అపీల్ చేసిన తర్వాత అక్కడ నువ్వేం చేశావు మన మేడం గారు ఉన్నారు మేడం గారు అంటే ఎవరండి మన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు అనిధి గారు ఈమె చాలా గొప్పదండి అది ఎంత గొప్పదంటే మా ఏదటన్ గ్రామ పంచాయతీలో ఒక పన్నెండు సెంట్లు భూమి ఉందండి గ్రామ ఆ గ్రామ ఒక అసలైన లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నాడో ఆ లబ్ధిదారుడికి నేను గ్రామ సభ పెట్టి గ్రామ సైకిల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాను సైట్ అంటే ఇల్లు కట్టుకుని ఉంటే అతనికి ఇచ్చేస్తే ఆళ్ళ పార్టీ వాడు టీడీపీ వాడు ఎవరో పాపం పంప కన్నడి నాకు నాకు రాసి ఇవ్వండి నా దగ్గరికి వచ్చాడు కొద్ది అబ్బాయి అని చెప్పాను వీళ్ళందరూ రకరకాలుగా వ్యక్తులతో నాకు ఫోన్లు చేయించారు చేయించినా నేను ఒకటే చెప్పాను మీరు ఈ అడ్రస్లో లేదండి మీకు ఇవ్వడానికి కుదరదు వీళ్ళందరూ పట్టుకొని యువగాళ్ళం జరుగుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి మేడం గారు మీరు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోండి యువగాళం జరుగుతున్నప్పుడు ఏదకం గ్రామ పంచాయతీలో ఎన్ఎన్ఆర్ రెస్టారెంట్ నడుపుతున్నటువంటి నాగేశ్వరరావు అండ్ టీమ్ వాళ్ళందరూ ముందు నన్ను విశాఖపట్నం తీసుకొచ్చారు వాళ్ళ ఆటోలు మీ ఇంటికే తీసుకొచ్చారు మీరు లేరు నర్సీపట్నంలో ఉన్నారంటే మళ్ళా నర్సీపట్నం తీసుకొచ్చారు అయ్యన్నపాత్రుడు గారు ఇంట్లోని మీరు భోజనాల టైం ఆ టైంలో వీళ్ళు తీసుకొచ్చి మిమ్మల్ని పరిచయం చేశారు మీరు అయ్యారు చేసేయచ్చు కదమ్మా సంతకాన్ని ఎలా చేసేస్తాను ఆల్రెడీ చేసింది నేను ఎలా చేస్తాను అని నాకు ఎస్పీ గారికి కంప్లైంట్ చేయమని మేడం గారు మీరే చెప్పారు నేను చెయ్యను అని చెప్పాను సో ఫార్జరీ అనే వర్డ్ అక్కడ వచ్చింది కదా అదే దాంట్లో నేను వినిపించాను కొంచెం ఫార్జరీ అన్నారు బాగుంది ఏదైనా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారా మా జాహ్నవి గారే మరి ఆవిడే మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన ఎవరో నాకు తెలియదు ఏ రోజు నేను కన్నబాబురాజు గారితో ఫేస్ టు ఫేస్ నేను మాట్లాడలేదు బాబురావు గారితో నేను మాట్లాడలేదు అటువంటిప్పుడు నేను ఎలా పెడతాను నువ్వు ఆ కంప్లైంట్ పెడితే నీ పోస్టింగ్ ఇస్తానన్నారు ఇదేం పద్ధతి నేను పెట్టను మీరు పోస్టింగ్ ఎవరైనా ఇవ్వవద్దు అలా ఉండండి మీరు కాలం ఉంటారో ఉండండి పోస్టింగ్ అప్రోచ్ అయ్యానండి మరి వీళ్ళదే కదా లా అండ్ ఆర్డర్ అంటారు మా అడ్వకేట్ ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు ఒక రిట్ ఆర్డర్ తీసుకురాడానికి ఎన్ని రోజులు పడుతుంది నేను డిసెంబర్ లో ఇచ్చానండి ఎమర్జెన్సీలో రిట్ ఆర్డర్ తీసుకురా ఎలాగ తినడానికి ఇంట్లో తిండి లేదు మీ డిమాండ్ చెప్పండి సార్ నేను ఒళ్ళు కళ్ళు పెట్టుకొని ఉద్యోగం చేశానండి నేను ఒళ్ళు ఓనం అయ్యే అయ్యేటట్టుగా నేను చదివి ఉద్యోగం తెచ్చుకున్నానండి వేళ యొక్క దీనివలన అంటే వీళ్ళ మనోభావాలు ఇంకేంటో ఇంకేంటో ఈ ఈగోలకి నా ఉద్యోగాన్ని నా భర్తని నా పిల్లల్ని రోడ్డు మీదకి ఈడ్ చేశారు రోజు నేను ఈఎంఐలు కట్టుకోలేక నా ఇంటికి సీజ్ చేసే పొజిషన్కి వచ్చింది పొజిషన్ కాదు నా మొహం చూసి నూరుకుంటున్నాను మీ అందరి చేతుల్లో ఉన్నదే కదా సీఎం గారు ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అయ్యా సీఎం గారు రాష్ట్రం మీ చేతుల్లో ఉంది లా అండ్ ఆర్డర్ మీ చేతుల్లో ఉంది మీరు నాకు తక్షణం న్యాయం చేయండి సార్ నా నా పెండింగ్ బిల్స్ నాకు ఇప్పించండి నాకు ఇమీడియట్ గా కావాల్సింది అది ఇమీడియట్ గా నన్ను నా పోస్టింగ్ లో తీసుకోండి ఎంక్వైరీ తరవా చేయించండి నేను దీనికి మించి ఇంకేం అడగను నాకు ఊరకుని ఉద్యోగంలో తీసుకోమని నేను రీ రీఎంక్వైరీ చేయించండి ఈలోగా నా పెండింగ్ బిల్స్ ఇవ్వండి నా పండగ చేసుకోవాలి సార్ రంజాన్ ఉంది నేను ఫిత్ర కట్టాలి ఫిత్ర అంటే పేదవాళ్ళకి ఇస్తారు సార్ ఈరోజు నేను ఆ ఫిత్రా డబ్బులు ఇచ్చే పొజిషన్లో కూడా నేను లేదు సార్ అంటే నేను పేద దాన్ని నేను అడుక్కోవాలా మీ గవర్నమెంట్లో ఆ కృష్ణతేజ ఎవరో వచ్చాడు కదా మీరు మిమ్మల్ని నమ్మించో లేదంటే మీరు నమ్మ తీసుకొచ్చారు కదా అలాంటి మహాన్భావు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు అనుకోండి ఎందుకు పనికి రాదు సార్ ఆంధ్ర అంతా కూడా అంతే ఇంకా తగ్గడానికి పోతుంది కదా ఒక సమస్యను వినలేనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎందుకు సార్ ఇక్కడ ఈ విజయకృష్ణ ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి జాబ్